హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar. Welcome to real soldier. నాకు నెగిటివ్ కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks bro. మీ వల్ల నా వ్యూస్ అనేది 22,000 వచ్చాయి. ఎందుకంటే 22,000 మందికి నార్మల్గా అయితే చూపించలేము, నెగిటివ్ కామెంట్స్ రావడం వల్ల చూసారేమో అనుకుంటున్నాను. అలాగే పాజిటివ్ కూడా పెట్టారు. నేను చెప్పింది 100% నిజమవుతుంది, అవ్వకపోయినా ఏం పర్వాలేదు. ఒక అబ్బాయి ఎలాగని అన్నాడు అనమాట, అన్న నువ్వు చెప్పావు కదా ఈ కట్ ఆఫ్, లాస్ట్ టైం కూడా నేను ఇలాగే ఒక మిస్టేక్ చేసినాను, నాకు 65 మార్క్స్ వచ్చాయి, నాకు ఉద్యోగం వస్తుంది అనుకుని చూశాను, కానీ కట్ ఆఫ్ అంతకన్నా ఎక్కువ పెట్టాడు అనేసి నేను రన్నింగ్ సరిగ్గా చేయలేదు. కానీ నేను రన్నింగ్ పాస్ అయినా, మెడికల్ కూడా పాస్ అయ్యాను, మెరిట్ లిస్ట్లో నా పేరు లేదు అన్నాడు. అప్పుడు ఏటైంది మిస్టేక్, కొద్ది బాగా చదువుంటే అవును కదా, ఎవడి కర్మకి ఎవడ బాధ్యుడు, ఎవడి కర్మకి వాడే బాధ్యుడు. పెట్టాడు. మళ్ళీ కొద్ది టైం తర్వాత మళ్ళీ మెసేజ్ డిలీట్ చేసాడు మనోడు. Okay, no problem. అయితే నీలాంటి వాళ్ళందరూ నేను కాక మొన్న భర్తీ అయ్యి లోపలికి వెళ్ళి నువ్వు మాలాగా వెళ్ళినోడివే కదా, నువ్వేం ఎస్ఎస్సి బోర్డులో కానీ ఉన్నావా, నీకెలా తెలిసిపోతున్నాయి, యాక్యురేట్గా కట్ ఆఫ్ చెప్తున్నావు అంటే నేను యాక్యురేట్గా చెప్పలేదు, ఎక్స్పెక్టెడ్గా చెప్తున్నాను. ఈ విధంగా అయితే క్వాలిఫై అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నాను. దీనివల్ల నేను ఏంటంటున్నానంటే మీరు ఇంకా ప్రిపేర్ అవ్వమని నేను చెప్తున్నాను. తెలుగు కమ్యూనిటీలో ఉద్యోగాలు చాలా తక్కువ మంది. 2012కు ముందు SSC GD అనేది లేదు, 2012 తర్వాత నుంచే స్టార్ట్ అయింది. 2012 నుంచే జీడీ అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ భర్తీ 2012లో జరిగింది SSC GD. అక్కడ నుంచి 12, 13, 15, 17, 21, అంటే మధ్యలో అంత గ్యాప్ వచ్చిందనమాట. తర్వాత 22 ఉంది, మళ్ళీ 23 ఉంది, ఇప్పుడు 24 ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నారు. రీసెంట్గా ఎవరైతే 2023 వాళ్ళు 6 నెలలు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే మాకు ఎలక్షన్ డ్యూటీకి మా తోడుగా వచ్చారనమాట. మాతో పాటు మహారాష్ట్ర నుంచి 19 మంది వచ్చారు మా బెటాలియన్కి. అందరూ కూడా చిన్నగా ఉన్నారు, అందరూ 165. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అదే సారీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే 165. చాలామంది ఇప్పటికీ కూడా హైట్ ఎంత ఉండాలి, వెయిట్ ఎంత ఉండాలి ఇప్పటికీ కూడా క్లారిటీ లేదు. 50 కేజీలు ప్లస్ ఉండాలి అంతే. ఎస్టీ కేటగిరీ అయితే 165 ఉండాలి, అంటే 165 సెంటీమీటర్లు. రిమైనింగ్ ఎవరైనా సరే 170 సెంటీమీటర్లు పక్కా ఉంటేనే. అన్నా నేను 169.5 ఉన్నాను, 169.8 ఉన్నాను, వదిలే, వేరే ట్రై చేసుకో. చెస్ట్ 80 నుంచి 85 ఉండాలి. ఎవరైతే ఎస్టీ కేటగిరీ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఎక్స్క్లూజ్ అనమాట. వాళ్ళకి 75 నుంచి 80 సంథింగ్ ఎంత ఉంటుంది, 76 నుంచి 81 అలాగా ఉన్న వాళ్ళందరికీ కూడా 80 నుంచి 85 ఉండాలి. యాక్యురేట్గా 50 కేజీలు పక్కా ఉండాలి, 170 సెంటీమీటర్లు పక్కా ఉండాలి. ఇదొకటి మనసులో పెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేయండి. అన్న నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, నాకు 159 వచ్చినాయి, 160 వచ్చినాయి, 160కి 160 వచ్చినా సరే నువ్వు 170 సెంటీమీటర్లు లేకపోతే నీకనేది రన్నింగ్ తీసుకోడు. ఓకేనా? రన్నింగ్ ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలుసుకోండి. రన్నింగ్ అందరూ ప్రాక్టీస్ చేయండి.
ఎవరిని వద్దు అనట్లేదు, కాకపోతే మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకొని బాధపడతారనేసి నేను ఆ విధంగా చెప్పాను అనమాట. ఆశపడి మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని నేను అక్కడ దాకా వెళ్తానని అన్నీ అయిన తర్వాత మెరిట్ లిస్ట్లో మీ పేరు లేకపోతే మీరు ఫీల్ అవుతారు. ఇలాంటి మాటలు మళ్ళీ ఎవరికి చెప్పొద్దని నా కామెంట్ల కింద ఇలా అన్నా నీకు దండం అన్నా అని పెడతారనేసి నేను చెప్పాను అంతే. నాకు మీరంటే ఏం పగలేదు, మన తెలుగులో ఎంత ఎక్కువ మంది వస్తే అంత మంచిది. ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలని నేను కోరుకుంటున్నాను. ఇందులో కాకపోతే వేరే విషయంలో మీరు ఉద్యోగం కొట్టి మీ ఫ్యామిలీని బాగా చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎవరికి శత్రువుని కాదు. నేను ఏదో మిమ్మల్ని కించపరచాలని మిమ్మల్ని నెగిటివ్ చేయాలని నేను ఎప్పుడు అనుకోలేదు. ఓకేనా? Be positive. మనందరం ఒకటి, మనం కలిసి ఐకమత్యంగా ఉండి మీరు నాకు నేను మీకు సపోర్ట్ చేసుకొని ఒకరినొకరు నేను చెప్పబోయేది మీరు అర్థం చేసుకొని ఒక వే అనేది మనం నిర్మించుకుంటే అందులో ఎక్కువ సక్సెస్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారని ఒక గైడెన్స్ లాగా మీకు ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేము వచ్చే సమయంలోని ఫోన్స్ ఉన్నాయి కానీ యూట్యూబర్స్ అంటే ఫోర్స్ మెంబర్స్ ఎవరు కూడా యూట్యూబ్ ఆన్ చేయలేదు. యూట్యూబ్ అనేది లేదు అప్పుడు. యూట్యూబ్ ఉంది, కాకపోతే మన ఫోర్స్ వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా ఉంటుందని ఎవరు చెప్పింది లేదు. ఇలా ఉంటుంది, ఎలా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఈ విధంగా అనేసి. ఆ తర్వాత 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 ఒకటి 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 బోల్డ్ అని వచ్చాయి. ఇప్పుడు వ్యూస్ కోసం ఒకటి చేస్తున్నాడు, నార్మల్గా ఒకటి చేస్తున్నాడు, వ్యూస్ అంటున్నారు. మీరు వచ్చే వ్యూస్, ఆ వ్యూస్ వల్ల లేట్ వస్తుంది కూడా నాకు తెలియదు. వ్యూస్ మీరు చెప్తున్నారు కదా, నాకు 20,000 వ్యూస్ వచ్చే దానికి 300 రూపాయలు వచ్చింది. 20,000 వ్యూస్కి 300 రూపాయలు. ఆ డబ్బులతో మనం ఏం కోట్లేం కట్టేలేము. జస్ట్ వీడియోస్ చేయకపోయినా పర్వాలేదు. జస్ట్ నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక దారి చూపెడదాం అనేసి. అర్థమైందా? ఏదో కోట్లు ఏం వచ్చేస్తున్నాయి అన్నట్టు ఫీల్ అయిపోతుంటారు ఏటో మరి. అందరినీ అనట్లేదు, కొంతమందిని యాక్యురేట్గా. తర్వాత సెకండరీ వచ్చేసి ఇదంతా పక్కన పెట్టుకుంటే ఎవరు కూడా మీకు ఛానల్స్ సెట్టింగ్స్ పెడతామనేసి మీరు ప్రిపరేషన్ అయితే నేను ఈ విధంగా మిమ్మల్ని జాబ్ ఇప్పిస్తాను, మీకు నేను ఈ విధంగా హెల్ప్ చేస్తాను, జస్ట్ మీరు ఉద్యోగం వచ్చిన తర్వాతే డబ్బులు ఇవ్వండి, మీ 10th class certificate నాకు ఇవ్వండి, ఇలాంటివి ఎప్పుడూ చేయకండి. రీసెంట్గా నాకు జరిగిన ఒక నా కళ్ళ ముందు జరిగింది, నా ఫ్రెండే మోసపోయాడు. 42,000కి ఒప్పందం ఇద్దరికి ఛానల్ అనమాట, I mean setting. ఇలాంటి మనం యూట్యూబ్లో మాట్లాడొచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కాకపోతే దానివల్ల ఒక్కరికైనా ఇది హెల్ప్ జరిగితే గ్రేట్ అనమాట. అయితే మనోడు ఏడు చెప్పాడంటే, అతను కూడా ఫోర్స్ మెంబరే, రంగారెడ్డి హైదరాబాద్ సిఆర్పిఎఫ్లోనే పనిచేస్తున్నాడు. నాకేం మొహమాటం లేదు, ఏం జరిగితే అదే జరిగింది, ఈ విధంగా జరిగిందనమాట. అన్నేమో 2012 భర్తీ సీనియర్ అనమాట. మేము 2018లోని మాకు నోటిఫికేషన్ వచ్చింది. 2019లోని 20లోనో మెడికల్ సంథింగ్ 21లో భర్తీ అయిపోయింది. ఆ భర్తీకి వెళ్ళినప్పుడు అన్న అన్నాడు, అలా మన ఇద్దరికి ఒక జాయింట్ అకౌంట్ పెట్టుకుందాం, ఒకవేళ నువ్వు నేను అన్నీ హెల్ప్ చేసిన తర్వాత నువ్వు కానీ మా ఊరుడివే కానీ నువ్వు నాకు డబ్బులు ఇవ్వకపోయావు అనుకో, నేను మళ్ళీ మా సార్కి ఏం సమాధానం చెప్పాలంటే అతను కాదు హెల్ప్ చేసి చూడాలి, సార్ ఉన్నాడు ఆఫీసర్ అని చెప్పాడు. వీళ్ళిద్దరూ కలిపి ఒక జాయింట్ అకౌంట్ ఓపెన్ చేశారు ఎస్బీఐలో. ఇద్దరు రెండు ఫోటోలు అంటించి ఒక జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి ఆ జాయింట్ అకౌంట్ ద్వారా ఇద్దరు కలిపి ఆధార్ కార్డులో సబ్మిట్ చేసుకొని ఒక అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత అకౌంట్లో మనం 42,000 వేసాడు.
42,000 వేసాడు, చూస్తే ఆ మెరిట్ లిస్ట్లో పేరు లేదు. మెడికల్ అయింది, అన్నీ అయిపోయినాయి, మెరిట్ లిస్ట్లో పేరు లేదు. ఉద్యోగం రాలేదు కదా, డబ్బులు మరి మనోడు తీసుకున్నాడు. తీసుకునే ముందు అన్న మన నా సర్టిఫికేట్ నాకు ఇచ్చే అన్న అంటే సర్టిఫికేట్ ఇవ్వడానికి మా ఆఫీసర్ ఒప్పుకోవట్లేదు. చాలా రోజుల తర్వాత 3 నెలలు 4 నెలలు 5 నెలల తర్వాత మా ఆఫీసర్ ఒప్పుకోవట్లేదు, వాడికి ఖర్చులు అయ్యాయంట 10,000, వాళ్ళ పై ఉన్న వాళ్ళు ఎవరికో ఇంకా ఇవ్వాలట, 10,000 ఇస్తేనే కానీ సర్టిఫికేట్ రాదురా అని చెప్పాడు. అరే టూ మచ్ రా ఇది, అర్థమైందా? ఇలాగే మోసపోతావు నువ్వు కూడా. ఇలాంటి తప్పు మళ్ళీ మళ్ళీ చేయి మాకు, ఎవరికి ఇవ్వకు, అస్సలు నమ్మకు. ఇప్పుడు నువ్వు సక్సెస్ అయ్యే ముందు, నీకు ఇన్ని మార్కులు వచ్చినా ఇన్ని సక్సెస్ అయ్యే ముందు నీకు తెలియలేని నెంబర్ నుంచి ఫోన్లు వచ్చేస్తాయి నీకు. కొన్ని కొన్ని అకాడమీలు కానీ ఎలకని వాళ్ళకని చెప్తావు, ఎలకాలకి నెంబర్ ఇస్తాను, మార్క్స్ వచ్చాయని ఫ్రెండ్స్ ద్వారా లీక్ అవుద్ది, ఎవడొకడు ఫోన్ చేస్తాడు నీకు. కంత్రి నా కొడుకులు ఉంటారు, ఫోన్ చేసి ఎంత అంత ఎంత ఇచ్చుకున్నావు అంటే నీకు నేను జాబ్ చార్జ్ చేస్తాను 100%, life long CRPF, life long BSF, life long CISF, life long job అంటారు. ఇలాంటివి నమ్మి మోసపోకు, తర్వాత చాలా బాధపడతావు. లబోదిబ్బమంటూ 10,000 ఇచ్చి తెచ్చుకున్నాడు సర్టిఫికేట్. నా ఫ్రెండ్ మెడికల్కి 80,000 కట్టాడు, సేమ్ ఇలాగే జాయింట్ అకౌంట్. ఇలాంటి మిస్టేకులు చేయకండి, ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా జరగదు. బీహార్లో తప్పితే ఇంకెక్కడ కూడా ఛానల్లో సెట్టింగ్స్ ఉండవు, అర్థమైందా? అబ్జర్వ్ చేయండి, ఎక్కడ కూడా మోసపోకండి. మనం ఒక ఎర అవుతాం అనమాట. ఒక ఎర్ర వేసరిగానే ఇంత పెద్ద చేప వస్తుంది, ఆడి చేపను లాగడానికి ఎర్ర వేస్తాడు, ఎర్ర పోయినా పర్లేదు ఆడికి చేప కావాలి. ఆ ఎర్రే జాబ్ అనే ఒక ఉద్దేశం. మనకి లైఫ్ లాంగ్ జాబ్ లేకపోయినా ఉన్నా లైఫ్ మార్చేది జాబే, నేను కాదనట్లేదు. కానీ దాని గురించి మనం ఉన్నది ఓడగొట్టుకోవడానికి కావాల్సిన అవసరం లేదు. ఎస్ఎస్సి జీడీకి 5 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు కడితే ఉద్యోగం అంటే నమ్మకండి బ్రో. ఒకవేళ 8 లక్షలు కట్టిన తర్వాత ఇలాంటి ఉద్యోగం వచ్చినా సరే వేస్ట్, రాదు. ఒకవేళ వస్తే అనవసరంగా మీరు తల తాకట్టెట్టుకోవడమే. వచ్చిన తర్వాత 2-3 సంవత్సరాలకి మీ ఫ్రీడమ్ అంతా పోద్ది, ఒక జైల్ లైఫ్లో ఫీల్ అవుతారు, అనవసరంగా కట్టానని మీరు ఫీల్ అవుతారు. జాబ్ వస్తే బాగానే ఉంటుంది మన లైఫ్, మనం అన్నీ సాక్రిఫైస్ చేసుకొని మన ఫ్యామిలీకి మనం ఒక పిల్లర్లాగా నిలబడతాం, నేను ఒప్పుకుంటాను, కాదనట్లేదు. కాకపోతే మిస్టేకులు చేయకండి, ఇలా అమ్మ తల్లిదండ్రులు లాంటి బాధ పెట్టకండి. ఈ విధంగా డబ్బులు ఇక్కడ అక్కడ కట్టేసి మీరు మోసపోయారంటే పాపం వాళ్ళు కూడా లైఫ్ అంతా బాధపడతారు, అర్థమైందా? ఎనీవేస్ అందరూ కూడా రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి, అందరూ వెళ్ళండి, అందరూ వెళ్ళి ఎంత ఉందో ఏటుంది అసలు అక్కడ గ్రౌండ్లో ఏటుందో అన్నీ చూసుకోండి, వెళ్ళండి, ఓకేనా? సర్టిఫికెట్స్ ఏం కావాలంటే ఒక 10th class, ఏదైనా ఒక ఐడెంటిటీ కార్డు, ఆటోమేటిక్గా అడ్మిట్ కార్డు వస్తే దాని వెనకాతలు ఏటేటి ఉండాలనేది వాడు నీట్గా రాసి ఉంచుతాడు. ఇప్పుడేం పెద్ద పెద్ద సర్టిఫికెట్లు ఏం అవసరం లేదు, కంగారు పడకండి. ఒక 2-3 ఫోటోలు తీసుకొని ఉంచుకోండి, ఫోటోలు అవసరం. ఒక పెన్ అయితే పక్కా మీ పెన్ మీకు ఉండాలి, ఎవరిని పెన్నులు అట్ట అడగడానికి ట్రై చేయకండి. పీఈటీ పిఎస్టీ లిస్ట్లోని, అంటే పీఈటీ పిఎస్టీ లిస్ట్లో మార్క్స్ క్వాలిఫై అవగానే క్వాలిఫై అయినట్టు కాదు. ఎగ్జాంపుల్ అదే బార్డర్ అనుకోండి, బార్డర్లో ఉండగా మీకు రన్నింగ్ పిలిచాడంటే మీకు ఉద్యోగం రాదు, మీరు అర్థం చేసుకోవాలి. బార్డర్లో ఆడ పెట్టిన కట్ ఆఫ్కి 8 నుంచి 10 మార్కులు పెరుగుతాయి.
మాకు తీసుకుందాం, 39 మార్కులు ఉన్న వాళ్ళందరినీ రన్నింగ్ పిలిచినాడు, 49 కట్ ఆఫ్ పెట్టాడు, 49 బీఎస్ఎఫ్కి 10 మార్కులు. ఈ మధ్యలో 10 మార్కులు అంటే ఈ 10 మార్కుల్లో ఎంతమంది ఉంటారు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇప్పుడు 1:8 పిలుస్తాడు, ఒక పోస్ట్కి 8 నుంచి 9 మంది దాకా. ఆడికి కావాల్సినోడు 1:3, ఒక పోస్ట్కి ముగ్గురిని మాత్రమే ఉంచుకుంటాడు. ఉన్న ఐదుగురు లేకపోతే ఉన్న ఆరుగురు, ఒక పోస్ట్కి ఆరుగురు అంటే చూడు బ్రో. మరి ఇప్పుడు 26,000 మంది, 26 ఇంటూ 6 కొట్టు, అర్థమైందా? ఎంతమంది పోతారు బ్రో? 1,80,000 మంది, ఇంకా పైనే 1,80,000 నుంచి ఇంకా ఎక్కువే, 3,10,000 దగ్గర వీళ్ళందరూ మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు. వాళ్ళు మాత్రమే ఉంచుకుంటాడు. 1:3 అంటే 26,000 మందికి టోటల్ ఓవరాల్గా 26,000 పోస్టులు ఉన్నాయి. 1:3 అంటే 75, 78 మందిని ఉంచుతాడు. 78,000 మంది ఇప్పుడు క్వాలిఫై అవుతారు. ఇప్పుడు 1,96,000 మంది ఎంతమంది ఉన్నారు, ఇందులోని 76,000 మంది ఉంటారు. ఉన్న వాళ్ళందరూ రిటర్నే. ఒకసారి ఆలోచించుకోండి. క్వాలిఫై అయిపోతాం, ఇది అయిపోతాం, అది అయిపోతాం, వీడు ఇలాగే చెప్తాడు, వీడు కామెంట్లు ఏముంది, నువ్వేం ఎస్ఎస్సి బోర్డులో మెంబర్ కాదు. కామన్ సెన్స్ ఉండాలి కదా మినిమం. మనం ఆలోచించామంటే మంచి గురించే కదా చెప్తాను. మినిమం చదువుకున్నా కదా, 10th pass అయిన వాళ్ళకి అన్నీ ఉంటాయి. Anyways, all the very best. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఆల్రెడీ కీ అయితే క్లోజ్ అయిపోయింది, రిజల్ట్ రాబోతుంది, పిఎస్టీ లిస్టు. ఆ లిస్ట్ రాగా ముందు రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ అంటే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయనేది ఈ నెల ఎండింగ్ కల్లా రేపు పీఈటీ పిఎస్టీ లిస్ట్ అయితే వచ్చేస్తుంది. వచ్చే నెల మే 22 లోపు మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఏటి అనేది తెలిసిపోద్ది. ఇప్పుడు నుంచే రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. ఏ రకమైన వీడియో కావాలో కింద పెట్టండి. ఫిజికల్ స్ట్రెచింగ్స్ అన్నీ కూడా ఈవినింగ్ వీలైతే నేను ఒక వీడియో చేసి పెడతాను ఏ విధంగా చేయాలనేది. ప్రజెంట్ కొద్దిగా హెల్త్ బాగోలేదు, అందుకనే వీడియోస్ చేయట్లేదు. నన్ను చేయొద్దన్నారు కదా, అందుకని చేయట్లేదు. ఓకేనా? All the very best bro. ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుంది. ఏదో వేలో మనం సంపాదించుకుంటాం, ఏదో వేలో మన లైఫ్లో అయితే సెటిల్ అవుతాం. 18 సంవత్సరాలు అయితే ఇదే కరెక్ట్ ఏజ్. ఇప్పటి నుంచే ట్రై చేయి. 22, 23 కల్లా నువ్వు అనుకున్నది అయిపోద్ది. కూర్చో, చదువుకో, ప్రిపరేషన్ అలా పెట్టు. మనకున్న నాలెడ్జ్ తగ్గట్టుగా మనకి ఏదో ఒకటి దొరుకుతుంది. All the very best. జై హింద్, జై భారత్.